హాయ్ అండి, welcome to Sanjana vlogs. ఈ వ్లాగ్ వచ్చేసి మన ప్రీవియస్ వీడియోకి కంటిన్యూషన్ వీడియో. కరీంనగర్ దగ్గరలో ఉన్న టెంపుల్లోకి సేవకి వెళ్ళామని చెప్పాను కదా, ఇది సెకండ్ డే సేవ అన్నమాట.
మీరు ధ్వజస్తంభం దగ్గర ఉన్నారు, పైకి ఎక్కాలి, మీరు పైకి ఎక్కలేదు. శిఖరానికి ఎవరు ఎక్కుతారు? మీరు వెళ్తారా? మీరు వెళ్ళిపోండి. నేను ఎక్కడ చెప్పాను? నాగప్రతిష్ఠ, నాగప్రతిష్ఠ దగ్గర మీరు మీరు నాగప్రతిష్ఠ దగ్గర ఉన్నారు, మీరు ఉన్న వాళ్ళు.
శోభకృన్నామ సంవత్సరే ఉత్తరాయణే శిశిర ఋతౌ
ఫాల్గుణ మాసే కృష్ణపక్షే అద్యాః ద్వితీయాయాం శుభతిథౌ వాసరావాసరస్తు అద్యాః శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణవిశేషణ విశిష్టాయామస్యాం శుభ
చూపెట్టండి, దూరం పై పై చూపెట్టండి. గోవిందా మహారాజుకి.
ధ్వజస్తంభాన్ని ప్రతిష్ఠించి తర్వాత పూజలు జరిపించి దిష్టి గుమ్మం కూడా చేశారు. ఆ తర్వాత నవగ్రహాల ప్రతిష్టాపన జరుగుతుంది. నవగ్రహాల ప్రతిష్టాపన తర్వాత చూపిస్తున్నాను. నవగ్రహాలని ప్రతిష్ఠించడానికి ఒక్కో గ్రహానికి ఒక్కొక్క యజమాని చొప్పున పేర్లు అయితే నమోదు చేయించుకున్నారండి. అలా ముందుగా పేర్లు నమోదు చేయించుకున్న వారు ఆయా నవగ్రహాల దగ్గర పూజలు జరిపించి ప్రతిష్ఠించారు. ఇంకెక్కడ నాగప్రతిష్ఠ కూడా జరిపించారు. ప్రతిష్ఠించిన తర్వాత టెంపుల్లో ఎప్పుడైనా పూజలకు వెళ్ళొచ్చు, కానీ ప్రతిష్టాపన టైంలో మాత్రం మేము అక్కడ ఉండడం చాలా ఆనందంగా అనిపించింది.
ధియో యో నః ప్రచోదయాత్.
ఈ చిన్న బాబు చక్కటి శ్లోకాలు, స్వామివారి కీర్తనలు ఎంత చక్కగా చెప్తున్నాడో చూడండి.
జై శ్రీరామ్.
ఓం శాంతి శాంతి శాంతి. విద్యానంద కరి బలాభయం గడి సోదర్య నట్నకరి ఈదుదాద్ర ఓన పావన్ కరి అధ్యక్ష మాషాలి నాణ్యాచన కంస పావన్ కరి ఆశి పూలాండీశ్వరి విశ్వదేవి రూపబంధం కరి మాతాన్న పూర్ణేశ్వరి. ఓం శాంతి శాంతి శాంతి. అన్నం పరబ్రహ్మ స్వరూపం అన్నదాత సుఖీభవ. కస్తూరి తిలకం లలాట పలికే పక్ష్యస్థలే కోసకం నాసాలే నవమూర్తికం కలతలే వేణు తలకంగణం సలాంగి హరిచందనం చ గోపాల చూడమణి.
శృతిగుడపన్నిక్షిప్య సమిద్ధర్పాండనిక్షిప్య ఆచారాభిలార్య. అందరూ ఏకం ద్వే త్రీణి చత్వారి పంచ షట్ సప్త అష్టౌ గట్టిగా కొట్టాలి. నవ దశ ఏకాదశ ద్వాదశ. స్వామి మహారాజ్ కి జై, బోలో భక్త బృంద్ కి ఆజ్ కి ఆనంద్ కి. సుతంజలైన సంపూర్య అగ్ని భగవాను. అందరూ కూడా చక్కగా మీ రెండు చేతులు భూమి
హోమంలో పూర్ణాహుతి సమర్పించాక పూజ సమాప్తం అయిపోయింది. తర్వాత అన్నదానం కూడా ఏర్పాటు చేశారు. సో అక్కడ భోజనాలు అయితే వడ్డించుతున్నాము.
ఒక్కసారి కనబడ్డదంటే ఒక పని చేస్తున్నామంటే అటే తప్పించుకుని పోతాం. ఎందుకంటే మేము చాలా కార్యక్రమాలు చేసి వస్తాం కాబట్టి. అలాంటిది మీరంతా ముందుండి ఇన్ని పనులు వాళ్ళని చూస్తే ఇప్పుడు పంచగట్టుకుంటూ ఇలా ఉన్నారు, కానీ బయటికి వెళ్తే వాళ్ళకు ఒక వంద ఫోన్లు వస్తాయి. ఉండడం అలా
పులిహోర లేవు కదా అక్కడ, ఏ కూరలు లేవు, పప్పులు అయినా ఇట్లా.
భోజనాలు అందరికీ వడ్డించడం పూర్తయ్యాక మేము కూడా లంచ్ చేసాము. లంచ్ తర్వాత మేమందరం గ్రూప్ ఫోటో తీసుకున్నాము. అలాగే ఆ టెంపుల్ కమిటీ మెంబర్స్ మా టీం లీడర్ అక్కయ్యని సన్మానించారు. ఆ తర్వాత మా అందరికి కూడా సేవలు చక్కగా చేశారు అంటూ బ్లౌజ్ పీసులు, అరటిపళ్ళతో తాంబూలం ఇచ్చారు.
మీ అందరికీ, మీ సేవకు అందరికీ ధన్యవాదాలు.
Thank you. Video నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. Thank you for watching this video. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.